కనిగిరి ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా దర్బార్ సమస్యల పరిష్కారానికి ఏర్పాటు చేసిన ప్రజా దర్బార్లో రెవెన్యూ, మున్సిపల్, రోడ్డు, గ్రామాలలో నీటి సౌకర్యం సంబంధించి అర్జీలు స్వీకరించారు అధికారులు. ఎమ్మెల్యే ఉగ్ర నరసింహ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయాలన్నారు. ప్రజా దర్బార్కు వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరించాలన్నారు ఎమ్మెల్యే ఉగ్ర నరసింహ రెడ్డి. కనిగిరి తహసీల్దార్ మాట్లాడుతూ రెవెన్యూ అర్జీలు ముప్పై ఆరు అప్లికేషన్లు వచ్చాయి. మా పరిధిలో చేయగలిగినవి వీలైనంత వరకు మూడు రోజుల్లో పరిష్కరిస్తా అన్నారు. అలా కాని పక్షంలో ఎండార్స్ ద్వారా పరిష్కారం కొరకు చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో M P P Dantuluri Prakasam, Z P T C Kasturi Reddy, M P D O, electrical town A E, municipal commissioner, వివిధ శాఖల అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఒకసారి విజిట్ చేసి అది వీలుంటే
సాగర్ వాటర్ కూడా ఎప్పటి నుంచో నేను ప్రతిసారి అడుగుతూనే ఉన్నా సార్.
మా తల్లి మీకు చెప్పాక సంవత్సరానికి మీరు మీకు సెట్ చేస్తాం.
అడగ చేసింది కదా, అడుగు ఏందో
ఆ వాటర్ కూడా ఎక్కేదాన్ని.
వేరే ఏం చెప్పాక అదేంటో ఉంది ఆగండి. రేపు ఎన్ఆర్జీసీలో పెట్టున్నాం. రేపు ఎన్ఆర్జీసీ డబ్బులు వస్తాయి. ఈ బడ్జెట్ అయిన తర్వాత దాంట్లో పెట్టున్నాం.
గురించి చర్చ జరిగింది. మీరు కనిగిరి వెళ్ళేసి కనిగిరి వెళ్ళేసి ఉగ్ర నరసింహ రెడ్డి గారి ద్వారాగా ఎంత డెవలప్ చేసిందా, ఏం చేస్తుందా, ఏం ఏం జరుగుతుందా ఒకసారి మనందరం కూడా కనిగిరి కనిగిరి వెళ్ళొద్దామని కూడా అసెంబ్లీలో చర్చించింది. కాబట్టి మరి కనిగిరి ఎమ్మెల్యే గారికి చిన్న సన్మానం చేద్దాం అనుకుంటున్నాము కూడా ఒక్క నిమిషం మరి మీ మాట వినాలనే ఉద్దేశంతో అందువల్ల ఆఖరి పెట్టింది.
అందరం చేద్దామని నేను చెప్పేది ఏ ఊర్లో చేయటం.
అసెంబ్లీలోనే గుర్తింపు చేసే గుర్తింపు వచ్చి.
యాభై కోట్లు పెట్టి కట్టబోతున్నాం. పెద్ద సెంటర్ టౌన్ లో ఉండాలంటే రూరల్ ఉంటే లాభమే ఉంది. నేను ఆదివారం కూడా ఉంది, దాన్ని ఉపయోగం పెట్టుకోవాలి. ఎందుకంటే టౌన్ ఇక్కడ ఉన్నది మనం ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ఉంది, రెండు వందల ఐదు వందల పిల్లలు తీసుకుంటాం. ఫెసిలిటీస్ ప్రొవైడ్ ఇంకో ఫ్లోర్ అవసరమైతే చేస్తాం. మీకు అసలు ఎక్కడ ఇస్తుంది హాస్టల్ సీట్లు తగ్గితే నా దగ్గర రండి, వాళ్ళు బ్రహ్మాండంగా ఇప్పించే బాధ్యత నాది. హాస్టల్ మార్చాం. రైట్, సిఎస్ అక్కడికి రావాలి.
వీళ్ళేం లేదు, వాళ్ళేం లేదు. ఎంఆర్ఓ చూడండి, ఒకవేళ గతంలో ఎవరైనా తప్పు చేసినా ఇమీడియట్ వాళ్ళు చూడండి. ఎవరు ఎంక్వైరీకి పోయి సార్
అంగన్వాడీ స్థలం కావాలా?
అట్లా ఇచ్చేయండి సార్, నువ్వు అలా మీరు సమస్య
మీ అన్న రావట్లేదా సర్వేకి?
ఇప్పుడు జాయింట్ భూములు పెట్టి వాళ్ళు రెస్పాన్సిబుల్ లేకపోతే వాళ్ళకి అవార్డు చేస్తాం.
కత్తిని వీళ్ళు కత్తి ప్రసాద్ రెడ్డి.
కత్తి ప్రసాద్ రెడ్డి విఆర్ఓ గారు.
బాబు ఏంటిది సమస్య? ఏం సమస్య ఏంటి? వాళ్ళ మామగారు ఏదో ఆపమన్నారు ఎందుకు? ఎవరు?
ఇప్పుడు ఆపితే వాడిది కూడా క్యాన్సిల్ అయ్యి వాళ్ళ మరిదిది కూడా. ఆ రెండు ఆన్లైన్లో తీసేయండి. ఏమని వీళ్ళు
అది ఇంట్లో డిస్ప్యూట్ సార్, ఇది ఫ్యామిలీ డిస్ప్యూట్.
ఇది రాసుకున్నారు కదా, రిజిస్ట్రేషన్ కూడా అయింది అంటున్నారు.
వాళ్ళందరికీ నిన్న నోటీస్ ఇచ్చారు, వచ్చారు వాళ్ళందరూ. అందరూ ఎవరు చెప్పాలనుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన కాగితాలు
రిజిస్ట్రేషన్ అయింది కదా లీగల్గా, మరి నీకేం సంబంధం అది ఆపడానికి? వాళ్ళు ఓవరాల్గా చెప్పారండి ఆపితే వాళ్ళకి డబ్బులు ఇచ్చుంటారు. ఆవిడ ఇప్పుడు కాలేదని నేను సస్పెండ్ ఎందుకు చేయకూడదు చెప్పు. ఏ ఒక్క చేయకూడదు దానికి రీజన్ కారణాలు చెప్పండి సార్. నాకు తెలుసు.
మరి నువ్వు అప్లై చేసావా? ఎప్పుడు చేసావు?
మీరు చట్ట ప్రకారం ఏం జరగదు అది జరగండి, వ్యక్తిగతంగా తీసుకొని చేస్తే ఇబ్బంది పడతారు. ఆ అమ్మాయి నేను పనిగా రైట్. ఒక ఆరు రోజులు గ్రీవెన్స్ ఉంటాయి మాకు. ఒక్కో మండలం ఒక్కో వారంలో పెట్టడం జరుగుతుంది కాబట్టి మొన్న ఇచ్చిన దానికి సమాధానం చెప్పాలి, దానికి సంబంధించిన అధికారులు రావాలని నాకు కోరిక. ఎందుకంటే మన ఆఫీస్ చుట్టూ ఎవరు తిరగకూడదు, చేయగల పని అయితే చేయండి, చేయలేదు ఆపేసేయండి. రైట్, కూర్చోండి అందరూ. తర్వాత సంబంధిత అధికారుల దగ్గర పోయి మొన్న మేము అర్జీ ఇచ్చాం కదా, మా అర్జీకి ఏం సంబంధం అడగండి. ఆ సమాధానం రానప్పుడు మన ఆఫీసులో మీ అర్జీ నెంబర్ పలానా దానికి మాకు సమాధానం రాలేదని వాళ్ళు చర్చిస్తే నెక్స్ట్ గ్రీవెన్స్ మీటింగ్ లో వాళ్ళతో మాట్లాడుతున్నారు. అధికారులకు ఇంకోసారి కూడా నా మనవి, చేయగల పని చేయండి, చేయలేకపోతే ఈ మార్గంలో ఇట్లా అవుతుంది చేసుకోమనన్నా చెప్పండి తప్ప ఎవరిని ఆఫీసుల చుట్టూ తిప్పొద్దు. Right, thank you.
అందరికీ నమస్కారం. కనిగిరి మండలం కనిగిరికి సంబంధించిన ప్రజా దర్బారు కార్యక్రమం ఇవాళ ఎమ్మెల్యే గారి అధ్యక్షతన జరిగింది. ఈ ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో కనిగిరి మండలానికి సంబంధించి రెవెన్యూకి సంబంధించి ముప్పై ఆరు అర్జీలు రావడం జరిగింది. ఈ ముప్పై ఆరు అర్జీలు కూడా రాబో రెండు మూడు రోజుల్లో విచారణ జరిపి చేయగలిగినవి త్వరితగతిన చేసి, చేయలేనికి ఎండార్స్మెంట్ ద్వారా అందరికి తెలియజేయడం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు వచ్చిన అర్జీలన్నీ కూడా క్లియర్ చేయడానికే, పరిష్కరించడానికే చేస్తామని, పరిష్కరించే దిశగా చేస్తామని తెలియజేయటం. నమస్తే.